Mega ఫ్యామిలీలోకి వారసులు అడుగుపెట్టి వారం రోజులు దాటిపోయింది. అయితే ఎప్పుడైతే ఉపాసన కొణిదెల రామ్ చరణ్లు ఒక బాబుకి ఒక పాపకి తల్లిదండ్రులు అయ్యారు అన్న విషయాన్ని మన మెగాస్టార్ చిరంజీవి గారే ఎంతో ఆనందంగా ఆయన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఆ విషయం ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. ఇక ఆ తర్వాత కూడా చూసుకున్నట్లయితే ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరోపక్క Tollywood ఇండస్ట్రీలో కూడా ఇదొక సెన్సేషనల్ న్యూస్ అని చెప్పాలి. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు మరియు ముఖ్యంగా చెప్పుకోవాలంటే చిరంజీవి గారితో పనిచేసిన సన్నిహితులు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, రామ్ చరణ్ హీరోయిన్లు, ఇలా ప్రతి ఒక్కరూ మెగాస్టార్ చిరంజీవి గారికి, హీరో రామ్ చరణ్కి స్వయంగా ఫోన్ చేసి మాట్లాడి విషెస్ కూడా చెప్పారు. ఇలాంటి నేపథ్యంలోనే మరి తన సెకండ్ ఇన్నింగ్స్లో దూసుకెళ్లిపోతూ అందరి చేత బాలయ్య అనిపించుకుంటున్న మన నటసింహం బాలకృష్ణ గారు తల్లిదండ్రులుగా రెండవసారి ప్రమోట్ అయిన ఉపాసన రామ్ చరణ్లకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక బాలకృష్ణ గారి గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పుకున్నా తక్కువే అని చెప్పాలి. ఇక హీరోగా ఆయన రికార్డులను సృష్టించడం కొత్త విషయం ఏమీ కాదు. సెకండ్ ఇన్నింగ్స్లో కూడా దూసుకెళ్తూ అంతే స్టార్డంతో క్రేజ్తో ముందుకెళ్తున్న ఆయన అన్స్టాపబుల్ షోతో ఆయన్ని ఎవరు ఆపలేరు అంటూ ఆయనలోని ఒక కొత్త కోణాన్ని పరిచయం చేసిన విషయం. నిజానికి ఈ అన్స్టాపబుల్ షో ఎంత క్రేజ్ని సంపాదించుకుందంటే బాలకృష్ణ గారిలోని ఇంకొక యాంగిల్ని అందరికీ పరిచయం చేసింది. అంతేకాదు, బాలకృష్ణ గారు కూడా సినీ హీరోలందరితో ఎంతో నిర్మోహమాటంగా మాట్లాడుతూ ఆయన అడిగే ప్రశ్నలు పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. అలా చూసుకున్నట్లయితే ఒకానొక సందర్భంలో ఈ షోకి గెస్ట్గా మన రామ్ చరణ్ కూడా వెళ్ళడం జరిగింది. ఇక రామ్ చరణ్ని కూడా ఎన్నో రకరకాల ప్రశ్నలు తన కూతురు గురించి, ఫ్యామిలీ గురించి అడగడం కూడా. అలా రామ్ చరణ్కి బాలకృష్ణ గారి మధ్య మంచి సంబంధం ఉందనే చెప్పాలి. అయితే అలాంటి బాలకృష్ణ గారు ఎప్పుడైతే రామ్ చరణ్కి కొడుకు కూతురు కవల పిల్లలు పుట్టారని తెలిసిందో ఆయన కూడా స్వయంగా ఫోన్ చేసి మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో మాట్లాడారట. పైగా ఆయన ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా పంపించాడు ఈ జంటకి. మరి ఇలాంటి నేపథ్యంలో మరి నందమూరి నటసింహం బాలయ్య బాబు మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉపాసన దంపతులకి పంపించిన సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటో తెలిసి ఇటు చిరంజీవి గారు మాత్రమే కాదు రామ్ చరణ్ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారట. ఇక ఇంతకీ మన బాలయ్య గారు ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలిస్తే నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఆయనే స్వయంగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కి ఫోన్ చేసి మాట్లాడడం, పిల్లలు ఉపాసన ఎలా ఉన్నారో అడిగి మరీ తెలుసుకున్నారట. అంతేకాదు, పుట్టిన పిల్లలకి అంతేకాకుండా రామ్ చరణ్ దంపతులకి విషెస్ని తెలియజేస్తూ స్వయంగా ఆయనే దగ్గరుండి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఫోటోని, తిరుపతి లడ్డూని, అంతేకాదు పుట్టిన పిల్లలకి ఆడుకోవడానికి బొమ్మలని స్పెషల్ గిఫ్ట్గా తన వంతుగా పంపించడం జరిగిందట.
ఇక అవి తీసుకున్న రామ్ చరణ్ గారు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవ్వడం, అంతేకాకుండా ఓ రోజు వచ్చి ఆయన పిల్లల్ని ఫ్యామిలీని కూడా కలుస్తాను అని బాలకృష్ణ గారు కూడా చెప్పడం జరిగిందట. అలా మొత్తానికి బాలకృష్ణ గారికి మరియు మెగా ఫ్యామిలీకి మొదటి నుంచి మంచి సంబంధమే ఉంది. ఇక సినిమాల పరంగా ఇద్దరు హీరోల మధ్య వార్ అనేది అది సర్వసాధారణమే అయినప్పటికీ మరి ఇలా తన అభిమానాన్ని ఇంకొకసారి రామ్ చరణ్ మీద ఉన్న ఆప్యాయతని ఇలా ఈ స్పెషల్ గిఫ్ట్ రూపంలో పంపించి బాలకృష్ణ గారు తన ప్రత్యేకతని చాటుకున్నారనే చెప్పాలి. ఎన్నో రకరకాల విషయాలు రామ్ చరణ్ ఉపాసనాలకి కవలలు పుట్టిన తర్వాత వైరల్ అవుతున్న నేపథ్యంలోనే బాలకృష్ణ గారు ఇచ్చిన గిఫ్ట్ అనే టాపిక్ ఒక స్పెషల్ అట్రాక్షన్ గా మారింది సోషల్ మీడియాలో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.